మనోజ్ అయితే ఇక ఇంటర్వ్యూకి వెళ్ళేసరికి ఏం జరుగుతుందా, జాబ్ వస్తుందా లేదా అని చెప్పేసి రోహిణి అయితే బాగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక కంగారులోనే రవి శృతి రాగానే ఇక మనోజ్ వచ్చాడేమో అని చెప్పేసి అనుకొని కంగారు కంగారుగా మనోజ్ మనోజ్ అని చెప్పేసుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది అనమాట. ఇక రోహిణి టెన్షన్ చూసి ఏమైందని చెప్పేసి రవి అయితే అడుగుతాడు. ఏం లేదు, మీ అన్నయ్య ఇంటర్వ్యూకి వెళ్ళాడని చెప్పేసి చెప్తుంది అనమాట. 2-3 ఇంటర్వ్యూలు ఉన్నాయని అన్నాడు, ఏదో ఒక జాబ్ కన్ఫర్మ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పేసి రోహిణి అయితే చెప్పగానే, ఒక్క రోజులో జాబ్ ఎలా వస్తుంది రోహిణి అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక శృతి మాటలకే రోహిణి అయితే కొంచెం ఫీల్ అవుతుంది అనమాట. ఇక వెంటనే శృతికి అయితే అర్థమైపోద్ది అనమాట. అయ్యో రోహిణి, నువ్వు తప్పుగా అనుకోకు, బాలులాగా అడుగుతున్నాను అని అనుకోకు, నేను ఏదో జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నానని చెప్పేసి అంటదనమాట. ఇంకా అక్కడే మీనా కూడా ఉంటుందన్నమాట. ఇంకా మీనాని చూసి రోహిణి అయితే, మనోజ్కి జాబ్ లేకపోతే మమ్మల్ని అసలు బ్రతకనిచ్చేటట్టే లేరు, ఈ ఇంట్లో కూడా ఉండనిచ్చేటట్టు లేరు అని చెప్పేసి రోహిణి అయితే అనగానే ఇక మీనాకైతే బాగా కోపం వస్తుంది అనమాట. మీరంతా ఎందుకు ఆయన ఇంట్లో లేనప్పుడు ఆయన గురించి మాట్లాడతారు, ఏంటి అత్తగారిలా మాట్లాడటం ఎందుకు, దమ్ము ధైర్యం ఉంటే ఆయన ఉన్నప్పుడు మాట్లాడవచ్చుగా అని చెప్పేసి రోహిణితో అంటదనమాట మీనా. మా ఆయన ఏ తప్పు చేయలేదు, నన్ను మోసం చేయలేదు, మామయ్య గారిని మోసం చేయలేదు, అబద్ధాలు చెప్పి అస్సలు బ్రతకడం లేదని చెప్పేసి మీనా అనగానే ఇంక అప్పుడే అక్కడికైతే ప్రభావతి వచ్చి, ఏ ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు, వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదా, అయినా నీకు చదువు ఉంటే కదా అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియడానికి, కొంచెం చదువుకున్న వాళ్ళతో సంస్కారంగా మాట్లాడటం నేర్చుకో అని చెప్పేసి మీనానైతే అవమానిస్తూ ఉంటుంది అనమాట. ఇక రోహిణి, శృతి, ప్రభావతి ముగ్గురు ఒకటైపోతారు. ఇక మీనానైతే టార్గెట్ చేస్తూ ఉంటారనమాట. ఇక ప్రభావతి మాటలకైతే మీనా అయితే బాగా బాధపడిపోతూ ఉంటుంది అనమాట. ఇక మనోజ్ అయితే జాబ్ కోసం రోడ్ల వెంబడి తిరుగుతూ ఉంటాడనమాట. జాబ్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. మనోజ్ అయితే ఇంతకుముందు ఒక కంపెనీలో అయితే వారం రోజుల పాటు పనిచేసి ఉంటాడనమాట. అక్కడైతే లేడీ బాస్ అయితే ఉంటారనమాట. ఇక్కడ లేడీస్ ఉన్న చోట నేను అస్సలు వర్క్ చేయనని చెప్పేసి ఆ జాబ్ని అయితే వదిలేస్తాడు. ఇక తనకి ఏ జాబు లేక ఇంట్లో విషయం తెలిసి గొడవ గొడవ అయ్యేసరికి ఇంకా తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ అదే కంపెనీకి అయితే వెళ్తారనమాట. అక్కడ ఉన్న లేడీ బాస్ అయితే ఇంకా మనోజ్ని చూసి బాగా తిడుతూ ఉంటుంది. ఏంటి లేడీ బాస్ ఉన్న చోట నేను జాబ్ చేయనని చెప్పేసి పొగరగా జాబ్ వదిలేసి వెళ్ళిపోయావుగా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనగానే, మేడం నాకు ఈ జాబ్ చాలా అర్జెంటు, నాకు కావాలి, నేను చేస్తానని చెప్పేసి అనగానే, మీరు ఎక్కువ రోజులు ఎక్కడా పనిచేయలేరు, మీ మైండ్ సెట్ అలా ఉంటుంది అని చెప్పేసి అనగానే, మేడం లాస్ట్ టైం ఏదో పొరపాటుగా అలా మాట్లాడాను, ఈసారి బాగా పనిచేస్తానని చెప్పేసి మనోజ్ అయితే బ్రతిమలాడుతూ ఉంటాడనమాట. అయినా కానీ ఆ బాస్ వినకపోయేసరికి, మేడం లేడీస్ కింద పనిచేయడానికి నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, జాబ్ నాకు ఇప్పుడు చాలా అవసరం మేడం, నా స్థితి ఇది అని చెప్పేసి ఇంకా తనతో చెప్తూ ఉంటాడనమాట. నేను పూర్తిగా మారిపోయానని చెప్పేసి ఆ లేడీ ఏ బాస్ని అయితే నమ్మిస్తాడు. కానీ ఆవిడ మాత్రం అస్సలు ఒప్పుకోదనమాట.
మీరు మారారంటే నేను నమ్మనంటే నమ్మను. ఎక్కడ జాబ్ దొరకపోవడంతో మీరు డ్రామాలు ఆడుతున్నారని నాకు తెలుసు. నేను నీకు జాబ్ ఇవ్వలేనని చెప్పేసి మనోజ్ని అయితే వెళ్ళగొడుతుంది. మరి ఇంక మనోజ్ ఇంటికి వచ్చి మళ్ళీ ఏదైనా అబద్ధాలు చెప్తాడా జాబ్ వచ్చిందని, లేకపోతే నిజాయితీగా నాకు జాబ్ రాలేదు అని చెప్పేసి చెప్తాడా, రోహిణి రియాక్షన్ ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you friends.